Hi hello welcome to Indian Knowledge University. ఈరోజు విద్యా ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల ఎడ్యుకేషన్ మరియు ఎంప్లాయ్మెంట్కి సంబంధించి ప్రతి ఇన్ఫర్మేషన్ అందరికీ చేరే ప్రయత్నం జరుగుతుంది. సో ప్రధానంగా ఈరోజు సంబంధించిన వివరాలు చూసుకుంటే ఫైనల్కు దివ్య అంటూ వార్త చూసుకోవచ్చు. ఫీడే వరల్డ్ కప్లో ఫైనల్కు చేరుకున్న తొలి ఇండియన్గా రికార్డు అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో మనకు క్యాండిడేట్స్ టోర్నీకి క్వాలిఫై ట్రై బేకర్లో తేల్చుకోనున్న హంపి అంటూ చూసుకోవచ్చు. మొత్తానికైతే ఫైనల్కు చేరుకున్న తొలి ఇండియన్గా రికార్డు సృష్టించిందంటూ మనకు దివ్య గురించి అయితే రావడం జరిగింది. సో మనకు స్పోర్ట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్ల భాగంగా చూసుకునే ప్రయత్నం చేయాలి. భారత మహిళల ఇంటర్నేషనల్ మాస్టర్ దివ్యా దేశ్ముఖ్ చరిత్ర సృష్టించేందుకు అడుగు దూరంలో నిలిచిందంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు జార్జియాలో జరుగుతున్న మహిళల ఫీడే వరల్డ్ కప్లో ఫైనల్కు దూసుకెళ్లిందంటూ చూసుకోవచ్చు. వరల్డ్ కప్ చరిత్రలో టైటిల్ ఫోర్కు చేరుకున్న తొలి భారత గ్రాండ్ మాస్టర్గా రికార్డుకు ఎక్కిందంటూ ఇవ్వడం జరిగింది. అలాగే వచ్చే ఏడాది జరిగే వరల్డ్ ఛాంపియన్షిప్ కూడా క్వాలిఫై అయ్యేందుకు జరిగే క్యాండిడేట్స్ టోర్నీకి అర్హత సాధించిందంటూ చూసుకోవచ్చు. సో మొత్తానికి మనకు చరిత్ర సృష్టించబోతుందంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి ఫైనల్లో ఎవరు గెలిచిన దానిపైన కూడా మీకు అప్డేట్ సమాచారం అయితే ఇచ్చే ప్రయత్నం చేస్తాను. సో కరెంట్ అఫైర్ల భాగంగా చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే మనకు రేపు రాష్ట్ర క్యాబినెట్ అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు స్థానిక ఎన్నికలు పెండింగ్ ఆర్డినెన్స్పై కీలక నిర్ణయాలంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు రాష్ట్ర క్యాబినెట్ అయితే రేపు జరగబోతుంది. మరి నిరుద్యోగులకు సంబంధించి ఏదైనా అప్డేట్ సమాచారం ఉంటే ఖచ్చితంగా మీకైతే వెంటనే అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా ఈ నెల ఇరవై ఏడు నుంచి సర్వేయర్లకు పరీక్షలు అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు భూభారతిలో భాగంగా శిక్షణ పొందిన ప్రైవేట్ సర్వేయర్లకు ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిదిన పరీక్షలు నిర్వహించనున్నట్టు మనకు మహబూబాబాద్ జిల్లాకు సంబంధించి అయితే న్యూస్ రావడం జరిగింది. సో ఇదే విధంగా అన్ని జిల్లాలకు సంబంధించి కూడా మనకైతే పరీక్షలు నిర్వహించబోతుంది. సో మొత్తం రెండు వందల మూడు మంది దరఖాస్తులు చేసుకుంటే నూట యాభై మంది మాత్రమే శిక్షణ పూర్తి చేసుకున్నారంటూ ఇవ్వడం జరిగింది. సో మరి ఇందులో ఎంతమంది క్వాలిఫై అవుతారనేది మనకు ఎగ్జామ్ తర్వాత అప్డేట్ చేసే ప్రయత్నం చేస్తాను. ఈ విధంగా మనకు ప్రతి జిల్లాకు సంబంధించి దరఖాస్తు చేసుకున్న వారు ఎక్కువగా ఉన్నారు. సో మొత్తానికి ట్రైనింగ్ పూర్తి చేసిన వారు కొంత తక్కువ ఉన్నారని చెప్పుకోవచ్చు. మరి ఇందులో ఎంతమందికి ఎలిజిబిలిటీ వస్తుంది, ఈ విధంగా ఎంతమంది ఎలిజిబిలిటీ సాధించాలనే విషయాన్ని అయితే మీకు అప్డేట్ చేసే ప్రయత్నం చేస్తాను. మొత్తానికి ప్రతి మండలానికి ఐదు లేదా ఆరుగురు అయితే కొత్త సర్వేర్లు రానున్నారంటూ వార్త చూసుకోవచ్చు. సో ఈ విధంగా వీటికి సంబంధించి అప్డేట్ సమాచారం అయితే అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా టెన్త్తో ఇంటెలిజెన్స్ బ్యూరోలో ఉద్యోగాలంటూ వార్త చూసుకోవచ్చు. మనకు ఐబీ ఇంటెలిజెన్స్ బ్యూరో నుంచి అయితే నోటిఫికేషన్ రావడం జరిగింది. సో మనకి భారత హోంమంత్రిత్వ శాఖ పరిధిలోని ఇంటెలిజెన్స్ బ్యూరో వివిధ విభాగాల్లో ఖాళీగా ఉన్న సెక్యూరిటీ అసిస్టెంట్, ఎగ్జిక్యూటివ్ పోస్టుల భర్తీకి అయితే నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. సో ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ మాత్రం ఆగస్టు పదిహేడు వరకు ఉంది. సో మొత్తం పోస్టులు అయితే నాలుగు వేల తొమ్మిది వందల ఎనభై ఏడు అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు సెక్యూరిటీ అసిస్టెంట్, ఎగ్జిక్యూటివ్ పోస్టులు అంటూ చూసుకోవచ్చు. ఎలిజిబిలిటీ మాత్రం పదవ తరగతి లేదా సమాన అర్హత కలిగిన వారు అప్లై చేసుకోవచ్చు అంటూ ఇవ్వడం జరిగింది. సో టెన్త్ క్లాస్ తోటి ఇంత మంచి అవకాశం అయితే ఉపయోగించుకునే ప్రయత్నం చేయండి. సో ఏజ్ లిమిట్ అయితే పద్దెనిమిది నుంచి ఇరవై ఏడు సంవత్సరాల మధ్య ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అంటూ చూసుకోవచ్చు. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ సంబంధించి కొంత మినహాయింపు ఉంటుంది, వాళ్ళకి సంబంధించి చూసుకునే ప్రయత్నం చేయండి.
సో శాలరీ అయితే ఇరవై ఒక్క వేల ఏడు వందల నుంచి అరవై తొమ్మిది వేల ఒక వంద వరకు ఉంటుందంటూ చూసుకోవచ్చు. సో అప్లికేషన్ లాస్ట్ డేట్ అయితే ఆగస్టు పంతొమ్మిది వరకు ఉంది. సో దీనికి సంబంధించిన లింక్ అయితే నేను డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. పూర్తి వివరాల కోసం అయితే ఎంహెచ్ఏ డాట్ గవ్ డాట్ ఇన్లో కూడా చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే మనకు నాలుగేళ్ల స్థానికత నిబంధన పక్కకంటూ వార్త చూసుకోవచ్చు. మనకు నీట్ కౌన్సిలింగ్కు ఆ విద్యార్థులను అనుమతించాలంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. కాళోజీ యూనివర్సిటీకి హైకోర్టు ఆదేశం, తుది ఉత్తర్వుల మేరకే సీట్ల కేటాయింపు ఉంటుందంటూ స్పష్టీకరణ, తదుపరి విచారణ ఈ నెల ముప్పైకి వాయిదా అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు నీట్కు సంబంధించి స్థానికత మీద మాత్రం కొంత వివాదం అయితే చెలరేగుతుంది. Ninth, tenth, intermediate first year, intermediate second year ఈ నాలుగు సంవత్సరాలు తెలంగాణలో చదువుకుంటేనే నీట్లో ప్రవేశాలకు స్థానికత వర్తిస్తుందంటూ జీవో జారీ చేయడం జరిగింది. సో దానిపైన హైకోర్టుకు వెళ్ళడం జరిగింది. అదేవిధంగా సుప్రీంకోర్టు అయితే తీర్పు ఇవ్వడం జరిగింది. సో విద్యార్థులను ఇబ్బంది పెట్టొద్దంటూ సుప్రీం అయితే స్పష్టం చేయడం జరిగింది. మరి దీనిపైన స్థానికతకు సంబంధించిన నాలుగేళ్ల నిబంధనను పక్కకు పెట్టి నీట్ కౌన్సిలింగ్కు దరఖాస్తు చేసుకోవడానికి విద్యార్థులను అనుమతించాలంటూ కాళోజీ నారాయణరావు ఆరోగ్య విశ్వవిద్యాలయాన్ని హైకోర్టు ఆదేశించిందంటూ చూసుకోవచ్చు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ప్రవేశాలు పొందేందుకు ఎంబీబీఎస్, బీడీఎస్ ఇతర వైద్య కోర్సులకు అనుమతి ఇవ్వాలంటూ మధ్యంతర ఉత్తర్వులు అయితే జారీ చేసింది. అయితే తాము ఇచ్చే తుది ఉత్తర్వుల మేరకే సీట్ల కేటాయింపు ఉంటుందంటూ కూడా విద్యార్థులకైతే సూచించడం జరిగింది. మొత్తానికి ఫైనల్ తీర్పు ఏ విధంగా వస్తున్నది పక్కన పెడితే ప్రస్తుతం అయితే ఈ నాలుగేళ్ల స్థానికతను అనేది పక్కన పెట్టి తెలంగాణ విద్యార్థులకు అవకాశం కల్పించాలంటూ కొంత తీర్పు అయితే మధ్యంతర ఉత్తర్వులు అయితే ఇవ్వడం జరిగింది. సో దీనిపైన పూర్తి విచారణ జరిగిన తర్వాత మరొక అప్డేట్ కూడా మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లో భారీగా ప్రమోషన్లు అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు రాష్ట్రంలోని ప్రభుత్వ మెడికల్ కాలేజీలో బోధనా సిబ్బంది కొరతను అధిగమించేందుకు రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకున్నట్టు వార్త చూసుకోవచ్చు. డైరెక్టరేట్ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్ పరిధిలో రెండు వందల ఎనభై రెండు మంది అసోసియేట్ ప్రొఫెసర్లను ప్రొఫెసర్లుగా ప్రమోట్ చేస్తూ హెల్త్ సెక్రటరీ క్రిస్టినా చోంగ్దు బుధవారం ఉత్తర్వులు జారీ చేశారంటూ చూసుకోవచ్చు. మొత్తానికి వైద్య శాఖలో అయితే ప్రమోషన్లకు సంబంధించి కొంత ప్రక్రియ అయితే కొనసాగుతుంది. మరి పూర్తి స్థాయి ప్రమోషన్ జరిగిన తర్వాత ఖాళీగా ఉన్న వాటికి సంబంధించి నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. సో దీనికి సంబంధించి కూడా ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే మీకు అప్డేట్ చేసే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే మిగ్ ట్వంటీ వన్కు ఎయిర్ ఫోర్స్ వీడ్కోలంటూ వార్త చూసుకోవచ్చు. మిగ్ ట్వంటీ వన్ యుద్ధ విమానాలకు ఇండియన్ ఎయిర్ ఫోర్స్ క్రమంగా వీడ్కోలు పలుకుతుందంటూ చూసుకోవచ్చు. ఎయిర్ ఫోర్స్ ఆధునీకరణలో భాగంగా ఆరు దశాబ్దాలకు పైగా సేవలు అందించిన పాత ప్రమాదకరమైన మిగ్ ట్వంటీ వన్ యుద్ధ విమానాలకు స్వస్తి చెబుతుందంటూ చూసుకోవచ్చు. మిగ్ ట్వంటీ వన్ మాత్రం Russia design bureau Mikhail Gurevich తయారు చేసిందంటూ చూసుకోవచ్చు. కరెంట్ అఫైర్ల భాగంగా అడిగే అవకాశం ఉంటుంది. దీనిని పంతొమ్మిది వందల యాభై ఐదులో ప్రవేశపెట్టి పంతొమ్మిది వందల యాభై తొమ్మిది నుంచి పంతొమ్మిది వందల ఎనభై ఐదు వరకు ఉత్పత్తి చేశారంటూ ఇవ్వడం జరిగింది. ఈ యుద్ధ విమానాలు అయితే ప్రపంచవ్యాప్తంగా అరవైకి పైగా దేశాలు ఉపయోగించాయంటూ కూడా చూసుకోవచ్చు. ఈ మిగ్ ట్వంటీ వన్ యుద్ధ విమానాల గరిష్ట వేగం గంటకు రెండు వేల రెండు వందల ముప్పై కిలోమీటర్లు అంటూ చూసుకోవచ్చు. ఇరవై మూడు ఎంఎం ట్విన్ బ్యారెల్ క్యానన్, అదేవిధంగా are sixty, are seventy three క్షిపణులను కూడా ప్రయోగించవచ్చంటూ చూసుకోవచ్చు. ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో మిగ్ ట్వంటీ వన్ యుద్ధ విమానాలను నైన్టీన్ సిక్స్టీ త్రీలో ప్రవేశపెట్టడం జరిగిందంటూ చూసుకోవచ్చు. ఇది భారత తొలి సూపర్ సోనిక్ యుద్ధ విమానం అంటూ కూడా చూసుకోవచ్చు. తొలుత రష్యా నుంచి కొనుగోలు చేసిన ఆ తర్వాత భారతదేశంలో హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ హెచ్ఏఎల్ సంస్థ లైసెన్స్ కింద వీటిని తయారు చేసిందంటూ ఇవ్వడం జరిగింది. దాదాపు ఆరు వందల అరవై యుద్ధ విమానాలను భారత్లోనే నిర్మించాలంటూ కూడా ఇవ్వడం జరిగింది. సెప్టెంబర్ పంతొమ్మిదిన చండీగఢ్ వైమానిక స్థావరంలో జరిగే ఒక కార్యక్రమంలో మిగ్ ట్వంటీ వన్ యుద్ధ విమానాలకు ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ఘనంగా వీడ్కోలు పలకనుందంటూ చూసుకోవచ్చు. సో ఇది మనకు మిగ్ ట్వంటీ వన్ యుద్ధ విమానాలకైతే వీడ్కోలు పలకబోతుందంటూ మనకు వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో వార్తలోకి వచ్చింది కాబట్టి కరెంట్ అఫైర్లో భాగంగా ఖచ్చితంగా చూసుకునే ప్రయత్నం చేయండి. ఇంజనీరింగ్ తొలి విడతలో యాభై తొమ్మిది వేల తొమ్మిది వందల ఎనభై మంది చేరిక అంటూ వార్త చూసుకోవచ్చు. ఇరవై ఐదు నుంచి ఏపీ సెట్ రెండో విడత కౌన్సిలింగ్ ప్రక్రియ అంటూ ఇవ్వడం జరిగింది. సో మొదటి విడతలో పాల్గొన్న వారు ఈ నెల ఇరవై ఐదు నుంచి రెండో విడతకు సంబంధించి కౌన్సిలింగ్ ప్రక్రియ జరగబోతుంది. సో ఖచ్చితంగా చూసుకునే ప్రయత్నం చేయండి. ఏపీ సెట్ తొలి విడత కౌన్సిలింగ్లో సీట్లు పొందిన వారిలో యాభై తొమ్మిది వేల తొమ్మిది వందల ఎనభై మంది ఇంజనీరింగ్లో చేరేందుకు ఆసక్తి చూపారంటూ ఇవ్వడం జరిగింది. కన్వీనర్ కోటాలో ఎనభై మూడు వేల యాభై నాలుగు బీటెక్ సీట్లు అందుబాటులో ఉండగా తొలి విడతలో డెబ్బై ఏడు వేల ఐదు వందల అరవై ఒక్క మందికి సీట్లు దక్కడం జరిగిందంటూ చూసుకోవచ్చు. వారిలో యాభై తొమ్మిది వేల తొమ్మిది వందల ఎనభై మంది మాత్రమే ఫీజు చెల్లించి ఆన్లైన్లో సెల్ఫ్ రిపోర్టింగ్ చేశారంటూ ఇవ్వడం జరిగింది. అంటే మనకు పదిహేడు వేల ఐదు వందల ఎనభై ఒక్క మంది అంటే ఇరవై రెండు పాయింట్ ఆరు ఆరు శాతం తాము సీట్లు పొందిన కళాశాలలు లేదా బీటెక్ బ్రాంచ్లు నచ్చలేదంటూ చూసుకోవచ్చు. సెల్ఫ్ రిపోర్టింగ్ గడువు అయితే ఈ నెల ఇరవై రెండున ముగియగా యాభై తొమ్మిది వేల తొమ్మిది వందల ఎనభై మంది మాత్రమే మనకు ముందుకొచ్చారంటూ చూసుకోవచ్చు. ఐఐటీలు, ఎన్ఐటీలు, ట్రిపుల్ ఐటీలో ఖచ్చితంగా సీట్లు వస్తాయని స్పష్టమైన అంచనాకు వచ్చిన వారు మాత్రమే కౌన్సిలింగ్లో పాల్గొనలేదంటూ చూసుకోవచ్చు. సో ఏదేమైనప్పటికీ రెండో విడతకు సంబంధించి ఈ నెల ఇరవై ఐదున ప్రారంభం కాబోతుందంటూ చూసుకోవచ్చు. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే రైల్వేలో ఆరు వేల రెండు వందల ముప్పై ఎనిమిది టెక్నీషియన్ పోస్టుకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. సో మనకు ఆన్లైన్ దరఖాస్తు గడువు ముగియబోతున్నట్టు కూడా వార్త చూసుకోవచ్చు. సో ఇప్పటికి కూడా అప్లికేషన్ చేసుకున్న వారంటే చేసుకునే ప్రయత్నం చేయండి. సో దీనికి సంబంధించిన పూర్తి వీడియో అయితే మన ఛానల్లో అందుబాటులో ఉంది. అదేవిధంగా మనకు ఆర్ఆర్బీ అఫీషియల్ వెబ్సైట్లో కూడా చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే మనకు పీఎం ఉచిత శిక్షణ ప్రోత్సాహన్ యోజన కింద కాలేజీ విద్యార్థులకైతే స్కాలర్షిప్ ఇచ్చేందుకు కేంద్రం అయితే నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. సో డిగ్రీ కానీ, పీజీ కానీ, మెడికల్ కానీ, ఇంజనీరింగ్ కోర్సులు చదివే పద్దెనిమిది నుంచి ఇరవై ఐదేళ్ల లోపు వారు అర్హులంటూ చూసుకోవచ్చు. టెన్ ప్లస్ టూ లేదా ఇంటర్లో ఎనభై శాతం మార్కులు సాధించిన వారు, అదేవిధంగా కుటుంబ ఆదాయం నాలుగు పాయింట్ ఐదు లక్షల లోపు ఉండాలంటూ చూసుకోవచ్చు. డిగ్రీ వారికైతే ఏడాదికి పన్నెండు వేలు, పీజీ కానీ ప్రొఫెషనల్ కోర్సుల వారికైతే సంవత్సరానికి ఇరవై వేలు చొప్పున ఇస్తారంటూ చూసుకోవచ్చు. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ అక్టోబర్ ముప్పై ఒకటి. మరింత సమాచారం కోసమైతే స్కాలర్షిప్స్ డాట్ గౌ డాట్ ఇన్లో చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా బ్యాంక్ ఆఫ్ బరోడాలో కూడా నలభై ఒక్క పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. ఇందులో పోస్ట్ చూసుకుంటే మేనేజర్, సీనియర్ మేనేజర్, చీఫ్ మేనేజర్కి సంబంధించి కేటగిరీలు ఉన్నాయి. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఆగస్టు పన్నెండు వరకు ఉంది.
అదేవిధంగా హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్లో కూడా తొమ్మిది పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. పోస్ట్ చూసుకుంటే ఇందులో టెక్నీషియన్ సంబంధించి పోస్ట్ అయితే ఇవ్వడం జరిగింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఆగస్టు ఇరవై మూడు వరకు ఉంది. అదేవిధంగా రైట్స్ లిమిటెడ్లో కూడా పదిహేను పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. సో దీనికి సంబంధించి వివరాల కోసం అయితే రైట్స్ డాట్ కామ్ అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. సో ఈ విధంగా పలు నోటిఫికేషన్ వచ్చాయి కాబట్టి వాటికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే ఆయా అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. చూసారుగా, ఇది ఈరోజు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్ అయితే ప్రతిరోజు మార్నింగ్ రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ సంబంధించి మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have a nice day.